నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శారదా మ్యారేజ్ బ్యూరో వారి ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శారదా మ్యారేజ్ బ్యూరో వారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి సభ్యులందరినీ శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ పండుగ వాతావరణంలో మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని తెలిపారు.
జై మహిళ మహిళా దినోత్సవం.
Happy women's day.
అక్క నువ్వు మాట్లాడు.
Happy women's day మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
నువ్వేదో సాటుకుంటున్నావు.
మేమందరం కలిసి చేసుకోవాలని ఈరోజు ఇక్కడ పోతుగంటి శ్రీమతి పోతుగంటి శారద గారి సమక్షంలో అందరం ఒకటైనాం. ఇంకా చాలామంది ఉన్నారు, కాకపోతే అనుకోకుండా మేము ఇప్పుడు మహాశివరాత్రి సందర్భంగా కొంతమంది రాలేకపోయిన్లు.
ఇవాళ శివరాత్రి.
అయినా పర్వాలేదు, ఇంతవరకైనా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇట్లనే చేసుకుంటాం మేము ఫ్రెండ్స్ అందరం. ఇంకా అన్ని కొన్ని సంవత్సరాలు చేసుకోవాలి, కష్ట సుఖాలు అందరం కలిసి పంచుకోవాలని కోరుకుంటున్నాం. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా అందరు కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాం. Happy women's.
అమ్మ నువ్వు మాట్లాడు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ ఆకాంక్షలు. ఈ శారదా వాళ్ళ ఇంట్లో ఈ ప్రోగ్రాం చేసుకోవడం మేము ఇది రెండు మూడోసారి, ఇదివరకు కూడా రెండుసార్లు చేసుకున్నాము. ఈరోజు శివరాత్రి కావడం వల్ల ఇంకా చాలామంది రాలేదు. చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మాతోటి మహిళలు మరియు ఎక్కడెక్కడ జరుపుకుంటున్న వాళ్ళందరికీ శివరాత్రి మరియు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మేము ఇక్కడ మ్యారేజ్ బ్యూరో సందర్భంగా మునిగంటి శారదక్కయ్య వాళ్ళ ఇంట్లో మహిళలము అంటే మ్యారేజ్ బ్యూరో నడుపుకునే వాళ్ళము, గృహిణులు అందరు కలిసి ఈ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
శారదా నువ్వు రా.
ఇలాంటి మహిళా దినోత్సవము ఇంకెన్నో జరుపుకోవాలని అందరం అక్క చెల్లెలము కలిసి ఎప్పుడు ఇదొక పండుగ సందర్భంగా ఉండాలి. ఎలాంటి మహిళలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా అందరూ కలిసిమెలిసి ఉండాలని, మహిళలకు ఎక్కడెక్కడ ఎలాంటి దక్కకున్నా కూడా, ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కూడా అవిటిని కూడా సరి చేసుకోవాలని ఈ మహిళలకు ఇచ్చిన మంచి అవకాశం మహిళా దినోత్సవం. దీన్ని గవర్నమెంట్ కానీ ఎవరు కానీ మహిళలకు ఆర్థికంగా కానీ ఏది కానీ దక్కాలని మహిళా దినోత్సవం సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. Thank you.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పోతుగంటి శారద ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. అందరికీ ఏ ప్రాబ్లం ఉన్నా అందరూ కలిసి చేసుకోవాలని, మహిళలందరూ ఒక ఒక ఐక్యంగా ఉండాలని అంద అందరినీ కోరుతున్నాం. నమస్తే.
రండి, మీరు కూడా రండి.
ఆగు ఉంటారు.
అందరూ ఉండండి, ఏం కాదు.
అటు ముగ్గురు ఇటు ముగ్గురు రండి, అందరు ఇటు ఒకరు రండి.
వదనమ్మదా.
గిట్ నిలబడు.
నాది కాదు, ఆమె పంపకతే శారద పంపదు.
ఇవాళ తీస్తురు కదా, వాళ్ళు పంపిస్తారు.
వన్నమాల పద్మక్క గారిని వేదికపైకి రా.
ఇట్రా.
इधर देखने जी थोड़ा आगे।
రండి రండి. అందుకోసమే నీ గురించి కొంచెం స్పీచ్ ఇవ్వాలంటే ఇస్తలే.
ఆగమాగం రాయి.
బేబీ ఇట్రా, అందరు ఒక్క మొఖాన్ని ఉండకుండా నడు.
ఇటు అక్కడ
సరే ఉండు.
అవే తాళాలు.
అంతే, ఏం చేస్తారు ఇక?
అదో మరి ఎక్కడైనా అంతే, అందరికి పోతాయి.
నువ్వు పక్క పాయింట్ దీనికి నువ్వు పక్క పాయింట్ ఉంటే దీనికి తృప్తి అయింది.
పో. ఏ నువ్వేమో బాసు, రెండు కాళ్ళు అక్కనే అంటారు.
నేను మా అమ్మ చెప్తాను ఇట్లనే ఉండాలని.
తల్లి ఇంటి ఓనర్ పుష్పలత గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ జోకి అద్దరు బయటకు రావద్దు. ఎవరి పేరు?